Hi students, welcome to Purna Academy. నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం రేపు మీరు రాయబోయే నీట్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఫిజిక్స్ సబ్జెక్ట్లో డిసి పాండే సార్ బుక్, అదేవిధంగా హెచ్సి వర్మ సార్ బుక్స్ మనకి ఎట్లా ఉపయోగపడతాయి, ఎంతవరకు ఇంపార్టెన్స్ ఉందనేది ఒకసారి చూద్దామా. ఇప్పుడు ఇక్కడ కనుక చూస్తే target one eighty out of one eighty physics. First మీరు class notes, modules, modules means మీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ యొక్క మాడ్యూల్స్ అన్నమాట, మెయిన్ క్లాస్ టీచర్ యొక్క నోట్స్, అట్లాగే ఎన్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఇంతవరకు కనుక మీరు చూస్తే వన్ ఫార్టీ ప్లస్ గ్యారంటీగా వస్తాయి అవుట్ ఆఫ్ వన్ ఎయిటీ. మనకి one eighty of one eighty కావాలన్నప్పుడు D C Pandey sir volume one, volume two, అదేవిధంగా హెచ్సి వర్మ సార్ది వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ చూడాల్సి ఉండిద్దామా. Up to one eighty reach అవ్వచ్చు పేపర్ ఎంత డిఫికల్టీగా ఇచ్చినప్పుడు. అదేంటో ఒకసారి చూద్దాం. రైట్, ఆల్రెడీ నేను ఈ క్లాస్ నోట్స్, మాడ్యూల్స్, ఎన్సీఈఆర్టీ ఎట్లా చూడాలనేది ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూడండి. ఇదేంటంటే మనకి ఈ వీడియో ఇంపార్టెన్స్ ఏంటంటే H C Verma sir books, D C Pandey sir books ఈ నీట్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఎట్లా ఉపయోగపడుతుంది టార్గెట్ వన్ ఎయిటీ పెట్టుకున్న వాళ్ళకి. రైట్, ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకి NEET objective physics D C Pandey sir books ఇవి వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ఉంటాయేమో క్లాస్ లెవెన్ అండ్ క్లాస్ ట్వెల్వ్కి సంబంధించి. ఈ డిసి పాండే సార్ బుక్స్లో మీరు ఈ కాన్సెప్ట్స్ క్లియర్గా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సార్ బుక్లో ఏంటంటే కాన్సెప్ట్ నీట్గా ఇస్తారు, దీని ప్యారలల్గా సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇస్తారు. ఇక్కడే మీకు మ్యాక్సిమం మోడల్స్ కవర్ అవుతాయి, దాదాపుగా ఎక్కువ సాల్వ్డ్ న్యూమరికల్స్ ఉంటాయి సార్ దాంట్లో. తర్వాత ఎక్సర్సైజ్ న్యూమరికల్స్ ఇస్తారమా, అవి చేయాల్సి ఉంటుంది. రైట్, ఫస్ట్ కాన్సెప్ట్స్ క్లియర్గా ఉండాలి, ప్రతి కాన్సెప్ట్కి ప్యారలల్గా న్యూమరికల్స్ ఉంటాయి, సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రైట్, వీటి తర్వాత ఎక్సర్సైజ్ న్యూమరికల్స్ చేయాలి. దేంట్లో D C Pandey sir book, book పేరు నీట్ ఆబ్జెక్టివ్ ఫిజిక్స్, రెండు వాల్యూమ్స్ ఉంటాయి, volume one and volume two. Right, next H C Verma sir బుక్స్కి వస్తే కాన్సెప్ట్స్ ఆఫ్ ఫిజిక్స్ అని ఉంటుంది. హెచ్సి వర్మ సార్ అవి కూడా ఇక్కడ మనకి రెండు వాల్యూమ్స్ ఉంటాయి, volume one and volume two, class eleven and class twelve. ఇక్కడ కొంచెం ఎక్కువగా మీరు చూడాల్సింది ఏంటంటే హెచ్సి వర్మ సార్ బుక్స్లో థియరీ చూడాల్సి ఉంటుంది కొన్ని చాప్టర్లు. అవి ఏ చాప్టర్ చూడాలి ఎట్లా అనేది ఇంకో వీడియోలో మనం చేద్దాం, ఇది కొంచెం లెందీ అవుతుంది చెప్తే.
థియరీ కొన్ని చాప్టర్లు చూడాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి కాన్సెప్ట్కి ప్యారలల్గా సార్ కూడా వర్క్డ్ అవుట్ ప్రాబ్లమ్స్ ఇస్తారు. ప్రతి కాన్సెప్ట్ అయిన తర్వాత దాని ప్యారలల్గా వర్క్డ్ అవుట్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి, అవి చేయవచ్చు. తర్వాత ఆబ్జెక్టివ్ వన్ క్వశ్చన్స్, ఆబ్జెక్టివ్ వన్లో క్వశ్చన్స్ లిమిటెడ్గానే ఉంటాయి, ఆబ్జెక్టివ్ టూలో క్వశ్చన్స్ చదవాల్సి ఉంటుంది, చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎక్సర్సైజ్ ఉంటుంది, ఎక్కువ న్యూమరికల్స్ ఉంటాయి ఇందులో. ఇది జనరల్గా ఏంటంటే హెచ్సి వర్మ, జేఈ మెయిన్ అదేవిధంగా అడ్వాన్స్కి ఎక్కువగా యూజ్ చేస్తారమ్మా. అట్ the same time మొన్న మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఇచ్చినటువంటి పేపర్ని కనుక అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీ క్వశ్చన్స్ తగ్గించి మీడియం క్వశ్చన్స్ పెంచాడు, డిఫికల్టీ లెవెల్ క్వశ్చన్స్ కూడా ఇచ్చాడు అప్ టు జేఈ అడ్వాన్స్. ఓకేనా? ఐఐటి న్యూమరికల్ కూడా ఇచ్చాడు, నాలుగైదు క్వశ్చన్, నాలుగైదు న్యూమరికల్స్, రైట్? సో that అందుకోసం మనం ఏంటంటే సార్ దాంట్లో ఎక్సర్సైజ్లో ఈజీ న్యూమరికల్స్ చేయాలి, అట్లాగే మోడరేట్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చేయాల్సి ఉంటుంది. చేయగలిగిన వాళ్ళు మొత్తం చేయవచ్చు, నో ప్రాబ్లం. చేయలేని వాళ్ళు కనీసం ఈజీ న్యూమరికల్స్ చేయండి, మోడరేట్గా ఉన్నాయి అందులో ఎక్సర్సైజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ చేయండి. వీటికి ఏంటంటే మీకు అడ్వాంటేజ్ సొల్యూషన్స్ కూడా ఉంటాయి. మీరు ముందు ట్రై చేయండి, రానప్పుడు ఒకసారి సొల్యూషన్ చూసి ఆ కాన్సెప్ట్ నేర్చుకోవచ్చు, రైట్? నంబర్ ఆఫ్ న్యూమరికల్ చేస్తే ఒకే కాన్సెప్ట్కి సంబంధించి కనీసం ఒక ఐదు న్యూమరికల్స్ కనుక చేస్తే మీ కాన్సెప్ట్ గ్రిప్ వస్తుంది. రేపు వాడు ఇచ్చిన కొత్త న్యూమరికల్ ఏదైతే ఉందో ట్వంటీ ట్వంటీ సిక్స్లో డైరెక్ట్గా మీరు ఈజీగా క్యాలిక్యులేట్ చేయడానికి అవకాశం ఉంటుంది, తక్కువ టైం. ఇక్కడ కూడా మనకి టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేద్దాం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి H C Verma, D C Pandey sir books ఏ విధంగా మనకి నీట్కి ఉపయోగపడుతుంది అనేది చెప్పడం కోసం వీడియో చేశాము. మళ్ళీ ఒకసారి చూడండి, మీ class teacher notes must, modules, national brand modules జాగ్రత్తగా నేషనల్ బ్రాండ్ మాడ్యూల్స్ చూడాలి. అట్లాగే ఎన్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇంతవరకు చూస్తే వన్ ఫార్టీ ప్లస్ గ్యారంటీ వస్తుంది. మొన్న అయితే మ్యాక్సిమం మీకు ఎన్సీఈఆర్టీ బేస్డ్ న్యూమరికల్సే ఇచ్చాడు, కాకపోతే మల్టిపుల్ కాన్సెప్ట్స్ ఇచ్చాడు, మ్యాక్సిమం ఎన్సీఈఆర్టీ బేస్డ్లే ఇచ్చాడు. వీటికి సంబంధించి ఈ ఎన్సీఈఆర్టీ ఇంపార్టెన్స్ కూడా ఒక వీడియో ఇచ్చాను. తర్వాత D C Pandey, H C Verma sir books కూడా మీరు చూస్తే ఈ విధంగా maximum that means up to one eighty marks తెచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. మీకు వీడియో సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. నాకు టైం ఉన్నప్పుడు మళ్ళీ వాటికి సంబంధించిన వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను, రైట్? మన టార్గెట్ రేపు నీట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫిజిక్స్ సంబంధించి వన్ ఎయిటీ మార్క్స్ స్కోర్ చేయటం, one eighty out of one eighty మన టార్గెట్, ఓకేనా? మనకు తొమ్మిది నెలలు టైం ఉందాం. ఇప్పుడు ఇది జూలై ఎండింగ్కి వచ్చాం, రైట్? నైన్ మంత్స్ ఉంది మనకి.
ఆగస్ట్ నుంచి ఏప్రిల్ వరకు నైన్ మంత్స్ ఉంది కాబట్టి మనం ఈజీగానే ప్రయత్నం చేయవచ్చు. ఫస్ట్ ఇయర్ అదేవిధంగా సెకండ్ ఇయర్ మొత్తం టాపిక్స్ జాగ్రత్తగా ఒక టైం టేబుల్ వేసుకుని కనుక ప్లాన్డ్గా చేస్తే డెఫినెట్గా మనం చేయవచ్చు. వీటికి సంబంధించిన న్యూమరికల్స్ కూడా నేను ఆ కాన్సెప్ట్స్ ప్యారలల్గా న్యూమరికల్స్ షార్ట్ వీడియోస్ చేస్తాను, అవసరమైతే లాంగ్ వీడియోస్ చేస్తాను. ముఖ్యంగా ఈ కాన్సెప్ట్కి సంబంధించి షార్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నాను, డిఫరెంట్ షార్ట్స్ మీకు ఉపయోగపడే విధంగా. ఓకేనా? ముఖ్యంగా నీటు అదేవిధంగా జేఈ మెయిన్ కూడా ఉపయోగపడే విధంగా కామన్గా షార్ట్స్లో ఆ షార్ట్ కట్స్ ఎట్లా అప్లై చేయాలి, ఆ షార్ట్ వీడియోస్లో వన్ మినిట్ వీడియోలో, లేదా ఒక కాన్సెప్ట్ నుంచి న్యూమరికల్ ఇచ్చినప్పుడు ఎట్లా చేయాలి, ఎట్లా నేర్చుకోవాలి, అట్లా ఆలోచనలో ఉన్నాను. మీరు కనుక నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఉపయోగం ఉండే వాళ్ళకి. ముఖ్యంగా పేరెంట్స్ కూడా మీ స్టూడెంట్స్కి చెప్పండి, మన వీడియోస్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే తెలుగు ఇంగ్లీష్లో మన వీడియోస్ ఉంటాయి, అవన్నీ రాబోయే వీడియోస్ అన్నీ ఈజీగా మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్? నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, అవసరమైన వాళ్ళకి నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. రైట్? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. All the best.